Audio Jungle.
అన్నమయ్య జిల్లా నందలూరు మండలం టంగుటూరులో ఇటీవల వరదల వల్ల కొట్టుకుపోయిన రహదారిని తిరిగి పునఃప్రారంభించారు. మేడా విజయశేఖర్ రెడ్డి ఆధ్వర్యంలో ప్రముఖ T D P leader Gujjala Eswaraiah, three R R news channel P R O Valimi Aravind Babu, M P T C Bhuvanaboina Penchalaiah, Chukka Venkateswaraiah, Tokala Venkataramana, Sheikh షర్మిల, షేక్ కలాం, షేక్ అల్లాబకాష్ తదితరులు ఈ నిర్మాణ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ రహదారి టంగుటూరు, ఓబిలి గ్రామాలతో పాటు సమీపంలోని అనేక గ్రామాలకు రాజంపేట చేరుకోవడానికి ప్రధాన మార్గంగా ఉపయోగపడుతుంది. విద్యార్థులు, ఉద్యోగులు, వ్యాపారులు, రోగులు ప్రతిరోజు ఈ రహదారిని ఆశ్రయిస్తారు. రోడ్డు కొట్టుకుపోవడంతో గడిచిన రోజులలో ప్రయాణికులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొన్నారు. ఇప్పుడు పునఃనిర్మాణంతో కొంత సౌకర్యం కలిగినప్పటికీ శాశ్వత పరిష్కారంగా బ్రిడ్జి నిర్మాణం తప్పనిసరి అని గ్రామస్తులు అభిప్రాయపడ్డారు. రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఇప్పటికే టంగుటూరు–ఓబిలి బ్రిడ్జి నిర్మాణానికి హామీ ఇచ్చారని స్థానికులు గుర్తు చేశారు. ఆ హామీని త్వరగా అమలు చేసి బ్రిడ్జి నిర్మిస్తే ప్రయాణికుల సమస్యలతో పాటు నిరుద్యోగానికి కూడా కొంత ఉపశమనం లభిస్తుందని వారు పేర్కొన్నారు. ఈ సందర్భంగా మాజీ ఎంపీటీసీ అక్బర్ ఖాన్ మాట్లాడుతూ, బ్రిడ్జి నిర్మాణం జరిగితే కనీసం ముప్పై గ్రామాల ప్రజలకు రాకపోకలు సులభతరమవుతాయని, రాజంపేట, చిట్వేలి, కోడూరు ప్రాంతాలకు వెళ్లే ఉద్యోగార్థులు, కార్మికులు కూడా ఇబ్బందులు లేకుండా వెళ్ళగలుగుతారని, విద్యార్థులు, వ్యాపారులు, రైతులు అందరికీ మేలు జరుగుతుందని, సమీప గ్రామాల అభివృద్ధికి ఇది దోహదం అవుతుందని అన్నారు. గ్రామస్తులు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ను వీలైనంత త్వరగా బ్రిడ్జి నిర్మాణం చేపట్టాలని కోరుతూ విజ్ఞప్తి చేశారు.
మన నాయకులకు, గ్రామస్తుల పెద్దలకు అందరికీ నమస్కారాలు. ఇప్పుడు మనం టంగుటూరు గ్రామము, టంగుటూరుకు ఓబిలికి ఒక బై రోడ్డు ఉంది, మన మెటల్ రోడ్డు. దాదాపు ఏరు నీళ్లు వచ్చి చెయ్యరు పదహైదు రోజుల క్రితం తెగిపోయింది. దాదాపు ముప్పై గ్రామ గ్రామాలకు అందుబాటులో ఇట్లా చిట్వేలు కానీ నెల్లూరు కానీ రాకపోకలు జరుగుతున్నాయి. ప్రతిరోజు పైన అధికారులు కానీ పెద్ద పెద్ద నాయకులు వచ్చి చూసిపోయారు, కానీ ఎవరు పట్టించుకోలేదు. మన విజయశేఖర్ రెడ్డి, తెలుగుదేశం అధికార ప్రతినిధి మేడా విజయశేఖర్ రెడ్డి గారు కొన్ని కారణాల వల్ల అందుబాటులో లేదు. రాత్రి వచ్చారు వాళ్ళు బయట ఊర్లోకి పోయి. మేము పొద్దునే గ్రామస్తులు కొంతమంది పోయి ఆయనకు రిక్వెస్ట్ చేస్తే ఎంతనా కానీ భయపడమని చెప్పాడు. ఆయన ఆధ్వర్యంలో ఈరోజు మన ప్రజెంట్ ఎంపీటీసీ పెంచలయ్య గారు, ఎక్స్ ఎంపీటీసీ అక్బర్ ఖాన్, నేను, మన షర్మిలమ్మ, అబ్దుల్ కలాం, మన ఈశ్వరయ్య, వెంకటరమణ, చుక్కా వెంకటేశ్వరులు, మన అందరం కలిసి నడుం బిగించి వేస్తున్నాం ఆయన ఆధ్వర్యంలో.
చుక్కా వెంకటేశ్వరయ్య.
ఇది గ్రామస్తులు అందరూ హర్షధానాలు అందరూ వచ్చి సంతోషంగా వ్యక్తం చేస్తున్నారు. దయచేసి దీనిపైన ఎవరన్నా నాయకులు కానీ అధికారులు కానీ చర్య తీసుకొని మాకు లో బ్రిడ్జ్ అయినా చాలా ఏళ్ళ నుంచి, దాదాపు ముప్పై ఏళ్ళ నుంచి మేము పోరాడుతున్నాము. కనీసం హై లెవెల్ బ్రిడ్జ్ లేకపోయినా లో లెవెల్ బ్రిడ్జ్ అయినా వేస్తారని రిక్వెస్ట్ చేస్తున్నాము. మన ఎలక్షన్కి ముందు ప్రతి నాయకులు ఎలక్షన్ అయితే మేము వేస్తాము మేము వేస్తామని ప్రతి ఒక్కరు వాగ్దానాలు చేశారు. ప్రస్తుతం ఇప్పుడు పట్టించుకునే నాదులు లేరు. మా గ్రామస్తులకు మాకు తెలుస్తున్న బాధక సాధకాలు పిల్ల జల్ల పోవాలంటే పొద్దుటాల నుంచి ఎన్ని ఆటోలు ఎన్ని బైకులు ఇక్కడ రాజంపేటకు పోవాలంటే కనీసము మాకు ముప్పై కిలోమీటర్లు నెందలూరు పై నుంచి మండలం తిరుక్కు పోవాలంటే, ఈ దావ పోవాలంటే పదహైదు కిలోమీటర్లు సుగానికి సుఖం తక్కువ పడుతుంది. అందుకోసం దయచేసి అందరూ కలిసి మాకు సహకరిస్తారని కోరుతున్నాము.
తిరుపతికి పోయి పేషెంట్లకు.